హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ ఆరోగ్యం గురించి అయితే నేను ఎక్కువ శ్రద్ధ తీసుకోనండి. నాకు ఎంతో నచ్చితేనే నేను కొంచెం చేదుగా ఉన్న అలాంటి అలాంటివి ఏమి పాటించను అనమాట. నాకు ఎందుకు ఈ శంఖం పువ్వులు తాగితే మంచిది అని నేను చాలామంది దగ్గర విన్నా, చాలామంది పాటిస్తున్నామని చెప్పారు. నాకు ఎందుకో మా పెరట్లో విడిచినవి, అవును మనం తాగితే ఏమైంది అలాగని ఈరోజు ట్రై చేశాను. అది టేస్ట్ ఎలా ఉందో అన్నీ మీకు చెప్తా, దీనివల్ల ఉపయోగాలు చెప్తానండి మీకు. శంఖం పూల వల్ల ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిలో యాంటీ ఆక్సిడెంటల్ ఎక్కువగా ఉంటుందంట. ఇవి శరీరానికి చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి ఇవి చాలా ఉపయోగపడతాయంటండి. మీకు మధుమేహం కానీ ఉంటే శంఖం పూలతో టీ వల్ల రక్తంలో చక్కెర స్థాయి చాలా నియంత్రణలో ఉంటుందంటండి. ఇది చర్మ సౌందర్యానికి, జుట్టు సమస్యలకు ఈ పూలు ఎంతగానో మనకి మంచి చేస్తాయండి. అందుకే మీరందరూ హెల్త్ టిప్ పాటించండి. శం ఈ శంఖం పూలు ఎలా అంటే మనకు విత్తనాలు ఉంటాయండి. చిన్న కుండీలో కూడా వేసుకుని మనం పెంచుకోవచ్చండి ఈ మొక్కలు. సరేనా మరి ఫ్రెండ్స్, thank you. Hi friends, నేను ఇవాళ ఒక మంచి పని చేస్తున్నాను. అదేంటో మీకు చూపెడతాను. శుభోదయం అండి అందరికీ. నేను చేసి మంచి పని ఏంటో మీకు నచ్చుతుందండి. మాట్లాడతారా? ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి. నేను అసలు హెల్త్ గురించి అస్సలు ఏం పాటించను కదా. నీళ్ళు గోరువెచ్చగా చేసుకొని చూసారా, ఇదిగోండి ఇదే మా పెరట్లో కాస్తున్నాయి కదా, ఎందుకు మనం లేక అందరూ బాధపడుతుంటే ఉండి మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని నేనైతే చూడండి ఇది ఓకేనా తాగదామని నిర్ణయించుకున్నానండి. ఆరోగ్యప్రదాయం కదా. కొంచెం గోరువెచ్చని చేసుకొని హాట్ వాటర్ అంతే. మనం ఏం చెయ్యాలంటే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఈ వాటర్లో ఇదిగోండి, ఇలా ఫ్లవర్స్ వేసుకోవాలి. ఇదిగో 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 చూసారా, కలర్ మారుతున్నాయండి పువ్వులు. ఇప్పుడు మనం ఇవి తాగితే చాలా మంచిదంట. షుగర్ ఉన్న వాళ్ళు తాగితే షుగర్ కూడా తగ్గిపోద్దంటండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కలర్ మారిపోయినాయి చూసారా, నీళ్ళు కూడా కలర్ వచ్చేసాయి, వైలెట్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం దీన్ని తాగుదాం. సూపర్ ఉన్నాయండి. తిప్పతీగ ఒకసారి తాగాలనుకున్నాం కరోనా టైంలో, అమ్మో నా వల్ల కాలేదు. ఇది మాత్రం బాగుంది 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, సరేనా? Thank you అందరికీ. ప్రొద్దుటే తాగండి ఇలాగా, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇవి ఉన్నవాళ్ళు ఎవరో వేస్ట్ చేసుకోకండి ఈ శంఖం పువ్వులు, సరేనా? టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, లేకపోతే నేను అసలు తాగలేను. ఏముంది పువ్వులేగా, తాగేద్దాం. పొద్దుటే ఒక నాలుగు పువ్వులు ఇలా వేడి నీళ్ళు వేసుకుని తాగేస్తే చాలా మంచిదంటండి.